V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hello everyone, this is Anu Nelapati, Ayurveda and family coach. ఈరోజు లాస్ట్ చేసిన కొన్ని వీడియోస్లో కొంతమంది ఏం పెట్టారు అంటే కామెంట్స్, మేడం మేము మంచి ఫుడ్డే తీసుకుంటున్నాము, మాకు స్పర్మ్ కౌంట్ కూడా బాగానే ఉంది, బట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వట్లేదు. సో మేము టెస్ట్కి వెళ్ళిన తర్వాత ఈ వచ్చే స్పర్మ్ ఏదైతే ఉందో దాని మూమెంట్ తక్కువగా ఉంది, అంటే క్వాంటిటీ కరెక్ట్గా ఉంది, బట్ ఆ వచ్చిన స్పర్మ్ అనేది షార్ప్గా హెల్దీగా దాని మొటిలిటీ అనేది కరెక్ట్గా లేదు అని కొంతమంది అడుగున్నారు. సో దీనికి రీజన్ ఏంటి అంటే, సో వినండి అండి, ఎప్పుడైనా కూడా మనకి వచ్చే స్పర్మ్ ఏదైతే ఉంటుందో అది హెల్దీగా రావాలి అన్నా అండ్ అది బయటికి క్వాంటిటీ కరెక్ట్గా వచ్చినా అది హెల్దీగా అండ్ దాని మొటిలిటీ కరెక్ట్గా ఉండాలి అంటే మొటిలిటీ అంటే అండి కదలిక. సో ఏంటి అంటే మనకి స్పర్మ్ వచ్చిన తర్వాత చాలా స్పర్మ్స్ వస్తాయండి. సో ఆ వచ్చిన స్పర్మ్స్ అన్నీ కూడా మన ఎగ్గు తీసుకోదు వాటిని. సో ఒక ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వాలి అంటే మనకు వచ్చే ఆ ఎగ్గుతోటి ఆ స్పర్మ్ ఏదైతే బాగా ఫైట్ చేసి దాని లోపలికి వెళ్ళిపోతుందో, సో ఆ ఒక్క శుక్రకణం మాత్రమే, ఆ ఒక్క స్పర్మ్ మాత్రమే మనకి ప్రెగ్నెన్సీకి కన్ఫామ్ అవుతుంది. సో అది అయితే అసలు మనకి ఎందుకు ఇలా జరుగుతుంది అని మీరు అడుగుతున్నారు అని అంటే, సో చాలామంది మగవారికి ఏంటి అంటే అది కూడా మనం సిటీస్లో ఈ అర్బన్ ఏరియాస్లో చూసుకుంటే సన్కి ఎక్స్పోజ్ అస్సలు అవ్వడం లేదండి. సో వీళ్ళకి విటమిన్ B12 బాగుంటుంది, ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు, చాలా హెల్తీగా ఉంటారు. బట్ ఆ వచ్చిన స్పర్మ్ ఎందుకు వీళ్ళకి ఎలా ఉంటుంది అంటే విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువగా ఉండడం. అంటే ఈ విటమిన్ డి డెఫిషియన్సీ మనకి ఎందులో అబ్జార్బ్ అవుతుంది? అది న్యాచురల్గా మనం మాట్లాడుకుంటే మనకి సన్, మనకి ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్లో గనక మనము daily minimum 30 to 45 minutes ఎండలో గనక మనం టైం స్పెండ్ చేయగలిగితే మన బాడీ స్ట్రాంగ్గా అవుతుంది అండ్ మన స్పర్మ్ కూడా హెల్తీగా ఉంటుంది, దాని మొటిలిటీ కూడా పెరుగుతుంది. సో అయితే చాలామంది ఇప్పుడు ఏంటంటే ఏసీస్లో అలవాటు పడిపోయి ఉన్నారు అండ్ దాంతోపాటు సన్ చూస్తేనే వీళ్ళు భయపడిపోయే పీపుల్స్ చాలామంది ఉన్నారు. సో దీనివల్ల వీళ్ళకి విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది. అండ్ ఈ స్పర్మ్ మొటిలిటీతో పాటు ఇంకా కొంతమందికి విటమిన్ డి డెఫిషియన్సీ వల్ల వీళ్ళకి ఏమవుతుంది అని అంటే ఎక్కువగా కాళ్ళు గుంజినట్లుగా అనిపించడం, ఎముకలు అనేవి ఈ స్ట్రాంగ్గా బోన్స్ స్ట్రాంగ్గా లేకపోవడము అండ్ కాల్షియం కూడా తగ్గిపోవడము అండ్ జుట్టు రాలిపోవడము, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం అండ్ డీప్ స్లీప్లోకి వెళ్ళలేకపోవడము, అంటే స్లీప్ వచ్చినట్లుగా ఉంటుంది బట్ వీళ్ళు డీప్ స్లీప్లోకి వెళ్ళలేరు, ఎప్పుడు మేల్కొని ఉన్నట్లుగా ఉండడం, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా విటమిన్ డి తక్కువగా ఉండడం వల్ల వస్తాయండి. సో అందుకని మీకు స్పర్మ్ మొటిలిటీ పెరగాలి అంటే ఖచ్చితంగా ఉదయాన్నే మీరు ఎర్లీ మార్నింగ్ వచ్చే సన్ రైజెస్లో ఒక 30 to 45 minutes workouts చేయడం, యోగా చేయడం, మెడిటేషన్ చేయడం, చిన్నపాటి ఎక్సర్సైజెస్ చేయడం, లేదంటే వాకింగ్ చేయడం, ఇలా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ ఈ వచ్చే స్పామ్ ఏదైతే ఉంటుందో అది చాలా హెల్తీగా ఉంటుంది. ఏమవుతుంది అంటే మనం ఎంత డెలికేట్గా మన బాడీని మనం అంత సెన్సిటివ్గా డెలికేట్గా నీడ పట్టున ఉండి మన బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకుంటామో మనకు వచ్చే ఆ స్పామ్ సెల్స్ అన్నీ కూడా అంతే డెలికేట్గా ఉంటాయి. సో అవి కూడా సున్నితంగా డెలికేట్గానే ఉంటాయి. మనం ఎలాగైతే రఫ్ అండ్ టఫ్గా మన బాడీని మనం తయారు చేసుకుంటామో, సో మనకు వచ్చే స్పామ్ కూడా రఫ్ అండ్ టఫ్గా తయారైపోయి అది కూడా ఆ ఎగ్గుతో ఫైట్ చేసి లోపలికి వెళ్తుంది. సో ఇది రీజను. మన బాడీని మనం ఎలా ఉంచుకుంటామో మన బాడీలో సెల్స్ కూడా అదే విధంగా రియాక్ట్ అవుతూ ఉంటాయి. సో అందుకని ఈ విటమిన్ డిని మీరు కరెక్ట్ చేసుకోండి ఒక్కసారి. అండ్ కొంతమంది సప్లిమెంట్స్ తీసుకోవడం వల్ల మాకు రికవరీ అవుతుందా, మేము మొదటి నుంచి కూడా ఎండలో తిరగని వాళ్ళం, చాలా సెన్సిటివ్గా పెరిగాము అని అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఇంకా మీరు మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ త్రూ కన్సల్టేషన్ తీసుకొని మీకు ఈ ఓరల్ మెడికేషన్ అనేది మీరు తీసుకోవచ్చు. లేదు అంటే న్యాచురల్గా నేను చెప్పేదైతే ఇది. అండ్ కొన్ని ఆకుకూరలు తీసుకోవడం, కొన్ని జావలు చేసుకొని తాగడం, అంబలు చేసుకొని తాగడం, వీటి వల్ల కూడా మీకు విటమిన్ డి అబ్జార్బ్ అవుతుంది. సో ఇది మెయిన్ రీజను. స్పామ్ వచ్చినా కూడా క్వాంటిటీ కరెక్ట్గా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అవ్వట్లేదు అంటే సో దాని మొటిలిటీ కరెక్ట్గా లేదు, ఆ వచ్చే స్పామ్ అనేది హెల్తీగా లేకపోవడం వల్ల సో ఇలా అవుతుంది. సో అందుకని ఒక్కసారి విటమిన్ డిని మీరు కరెక్ట్ చేసుకొని కొంచెం మంచిగా బాడీని ఫిట్గా ఉంచుకొని ఎక్సర్సైజ్ లాంటివి చేస్తే సో మన స్పర్మ్ సెల్ కూడా మనలానే స్ట్రాంగ్గా ఉంటుంది. అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. చాలామంది ఇప్పుడు మనకి చూసుకుంటే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అంటే డయాబెటిక్ ఎలా పెరుగుతుందో సో ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ కూడా పెరిగిపోతున్నాయి. అంటే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే ఏమనుకుంటున్నారు, లైక్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే అసురక్షితమైన లైంగికంగా వచ్చే వ్యాధులు అని అర్థం. అంటే మల్టిపుల్ పార్ట్నర్స్తో సెక్షువల్ ఇంటర్కోర్సెస్కి వెళ్ళడం అండ్ సెక్షువల్ హైజీన్ లేకపోవడం, సెక్స్కి వెళ్ళే ముందు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోకపోవడం, సో వీటి వల్ల వచ్చే ఈ సుఖ వ్యాధులు, సుఖ వైరస్లు అంటారు. సో ఇప్పుడు ఈ వైరస్లు అనేవి ఎక్కువగా ఉన్నాయి సొసైటీలో. సో అసలు ఈ ఎస్టీడీ డిసీజెస్ రావడానికి ఏంటి రీజన్స్ అండ్ ఇవి ఏ విధంగా వస్తాయి, ఈ మనకి ఈ సుఖవ్యాధులు, ఈ సుఖవ్యాధుల వల్ల వచ్చే ఈ వైరస్లు అండ్ వీటిని వచ్చిన తర్వాత ఎటువంటి టెస్టులు చేయించుకోవాలి, సో ఇవి మనకి పూర్తిగా క్యూర్ అవుతాయా, లేదు అంటే వచ్చిన తర్వాత మన బాడీలో ఎన్ని రోజులు ఉంటాయి, సో ఇవి మన ప్రాణానికి హానికరమా, సో వీటికి ట్రీట్మెంట్ ఉంటుందా, వీటికి ట్రీట్మెంట్ ఉండదా, అసలు ఏంటి అనని చాలామంది కొంచెం డైనమాలో ఉంటున్నారు, భయంతో కూడా చాలామంది ఉంటున్నారు. సో ఎస్టీడీ డిసీజెస్ అంటే అండి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్. సో ఇవి ఎలా వస్తాయంటే అసురక్షితమైన సెక్స్కి వెళ్ళడం వల్ల వస్తాయి, ఇదొకటి. ఇంకొకటి, ఎవరికైతే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉంటాయో సో ఆ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళ బ్లడ్ని కనుక ప్రాపర్గా టెస్టులు చేయించుకోకుండా అనదర్ పర్సన్ కనుక ఇంజెక్ట్ చేసుకుంటే, ఆ బ్లడ్ని వాళ్ళకి కనుక సంథింగ్ ఏదైనా సర్జరీస్ అప్పుడు కానీ ఎప్పుడైనా యూజ్ చేసినట్లయితే, ఆ బ్లడ్ని తీసినట్లయితే ఈ పర్సన్కి, సో అప్పుడు ఆ పర్సన్కి కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అండ్ ప్రాపర్గా స్టెరిలైజ్ చేయని ఇంజెక్షన్స్ వాడడం వల్ల, అండ్ సర్జరీస్ చేసే ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా ప్రాపర్గా వాటిని స్టెరిలైజ్ చేయకుండా యూజ్ చేయడం వల్ల ఇవనేది వస్తాయి మెయిన్లీ. అండ్ ఇంకొకటి వచ్చేసి వైఫ్ అండ్ వైఫ్కి కనుక ఏమన్నా ఎస్టీడీ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా హస్బెండ్కి వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో ఉన్నప్పుడు సేమ్ that హస్బెండ్కి ఉన్నట్లయితే ఇలా కూడా వస్తుంది. సో ఇది ఎవరి వల్ల వస్తుందని మనం మాట్లాడుకుంటే male to male, male to female, female to female and transes వల్ల కూడా ఇది వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. అంటే ఎవరైనా కొంతమందికి ట్రాన్స్జెండర్స్తో కూడా కొంతమందికి ఈ అఫైర్స్ ఉంటాయి. సో ఇట్లాగా వస్తాయి. అంటే జెండర్ ఏదైనా కూడా ఆ పర్సన్స్కి మధ్య హైజీన్, లైక్ సెక్షువల్ హైజీన్ లేకపోతే ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ రావడం ఖచ్చితంగా ఖాయం ఇది. సో అయితే మరి వీటిని మనం ఏ విధంగా మాకు ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చింది అని మేము కనిపెట్టుకోవాలి అని కొంతమందికి డౌట్స్ ఉండొచ్చు. ఒకటి, మనం టార్చ్ ప్రొఫైల్ త్రూ మనం ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు ఒకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి HIV confirmation test through ELISA, CLIA method, western blot, Tridot, ఈ మెథడ్స్తో మనం హెచ్ఐవిని కూడా మనం కనిపెట్టచ్చు. సో టార్చ్లో ఎటువంటి డిసీజెస్ ఉంటాయి, మరి టార్చ్ త్రూ ఎన్ని ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ని మనం కనిపెట్టుకోవచ్చు అని మనం మాట్లాడుకుంటే, టార్చ్లో వచ్చేసి toxoplasma, IgG, IgM and rubella and CMV, సిఎంవిలో కూడా IgG, IgM, HSV 1, HSV 2 and syphilis, gonorrhoea. So ఈ టెస్టులన్నీ కూడా మనం వీటి త్రూ మనం చేయించుకోవచ్చు. అయితే ఈ గనేరియా అనే ఈ డిసీజ్కి అయితే మనం యూరిన్ శాంపిల్ని కలెక్ట్ చేసుకుంటాము. యూరిన్ శాంపిల్ are స్వాబ్స్ని మనం లైక్ పెనిస్ నుంచి వచ్చే స్వాబ్స్ కానీ అండ్ వాజినల్ స్వాబ్స్ కానీ యూరిన్ ఎగ్జామినేషన్స్ త్రూ మనం ఈ గనేరియా డిసీజ్ని మనం కన్ఫర్మేషన్ చేసుకోవచ్చు, మనకు ఉన్నదా లేదా అని చెప్పేసి. అండ్ టార్చ్ ప్రొఫైల్ అయితే మనకి టార్చ్లో కూడా 10 పారామీటర్స్, 8 పారామీటర్స్, అది ఒక్కొక్క ల్యాబ్ ఒక్కొక్క పారామీటర్ని మనకి ప్రొవైడ్ చేస్తారు. అయితే ఈ టార్చ్ టెస్ట్ని మనం ఐడెంటిఫై చేసుకోవడానికి మనకి డిసీజెస్కి మనం ఏ శాంపిల్ని మనం కలెక్ట్ చేసుకుంటామని మాట్లాడుకుంటే దీనికి బ్లడ్ శాంపిల్ని తీసుకుంటూ ఉంటారు ఆల్మోస్ట్. అయితే కొన్ని కేసెస్లో మనకి బాగా పేషెంట్కి ఎక్కువగా అన్ని పాజిటివ్గా వచ్చేస్తూ ఉంటే అప్పుడు కొంచెం డౌట్ఫుల్గా వచ్చి అప్పుడు మళ్ళీ యూరిన్ ఎగ్జామినేషన్ చేయొచ్చు. లేదు అంటే ఈ పేషెంట్ ఏంటి అంటే నార్మల్గా పాజిటివ్ నెగిటివ్ ఉంటుంది, ఈ రెండిటికి మధ్యలో ఈక్వివాలెంట్ అని ఇంకొకటి కూడా ఇస్తారు. అంటే ఇటు ఉన్నది అంటే జబ్బు ఉన్నది లేదు, ఈ రెండిటికి మధ్యలో వీళ్ళకి అది పర్సంటేజ్ అనేది వచ్చిందనుకోండి, సో ఈక్వివాలెంట్లో పెట్టేస్తారు. సో ఇలా 1-2 డిసీజెస్ టార్చ్లో వీళ్ళకి ఈక్వివాలెంట్ మెథడ్లో ఉన్నాయి అని అంటే, ఈక్వివాలెంట్లో ఉంటే అప్పుడు డౌట్ఫుల్గా ఉంటుంది. సో అటువంటప్పుడు ఏంటి అంటే యూరిన్ శాంపిల్ కలెక్ట్ చేయొచ్చు, ఓరల్ ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చు, అంటే నోటి ద్రావాలు అటువంటివి తీయొచ్చు, అండ్ వాజినల్ ఫ్లూయిడ్స్ తీసుకోవచ్చు ఆడవారిలో, అండ్ మగవారిలో వచ్చేసి స్పర్మ్ కూడా, సెమన్ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. సో వీటి ఈ శాంపిల్స్ని మనం ఎనాలిసిస్ చేసి డయాగ్నోసిస్ చేయొచ్చు ఏముంది అనేది. అది కూడా అంటే మ్యాక్సిమం బ్లడ్లోనే మనకి 99% మనకి డిసీజ్ అనేది మనకి వచ్చేస్తుందండి టార్చ్లో. బట్ కొన్ని గినక మనకి అటు ఇటుగా అనిపించిన టైంలో వీటన్నిటిని మనం కలెక్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ 99% అయితే బ్లడ్డే దీనికి తీసుకోవాల్సింది. సో ఇదొకటి. అండ్ మరి హెచ్ఐవి టెస్ట్కి వచ్చేసి యూరినా లేదు అంటే బ్లడ్డా అంటే, సో దీనికి కూడా బ్లడ్ శాంపిల్సే కలెక్ట్ చేస్తారు. బట్ టెస్ట్ ఇప్పుడు నేను చెప్పినట్లుగా అటు ఇటుగా ఉంటే అప్పుడు వీళ్ళు oral fluids and urine examination, vaginal fluids, semen collect చేసుకుంటారు. మెయిన్ ఈ టెస్టులకి ఇవి. సో మెయిన్గా వచ్చే ఎస్టీడీ జబ్బులు ఇవేనండి. Gonorrhoea, HS like syphilis, HSV1, HSV2, toxoplasma, CMV, rubella, IgG, IgMs ఉంటాయి మళ్ళీ వీటిల్లో, అండ్ హెచ్ఐవి. సో ఇవి. సో ఈ డిసీజులు వచ్చిన తర్వాత ఎవరైనా కూడా రావడం, ఇవి చాలా సుఖవ్యాధులు అంటారు. అంటే సుఖం కోసం చేసే పనుల వల్ల వచ్చే వ్యాధులు అని మన పూర్వీకులు వీటి గురించి మనకి చెప్పిన్నారు. సో అయితే ఈ సుఖవ్యాధులు మనము రావడం చాలా సైలెంట్ కిల్లర్ లాగా వస్తాయి, మనకేం తెలియకుండానే. బట్ వచ్చిన తర్వాత ఒక మనిషి జీవితాన్ని అతలాకుతలం చేసేసి లైఫ్ని పాడు చేస్తాయి. సో అందుకని ఇటువంటి ఎస్టీడీ డిసీజెస్కి, ఇటువంటి ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్కి దూరంగా ఉండండి. అండ్ దాంతోపాటు ఎవరైనా ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చిన వాళ్ళకి గుడ్ ట్రీట్మెంట్ కావాలి అన్నా, బాడీలో ఎక్కువగా రియాక్షన్స్ ఉన్నా, స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా కూడా ఈ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉంటే ఆల్మోస్ట్ వీళ్ళకి వచ్చేసి స్కిన్ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండడం, థ్రోట్ పెయిన్స్ ఎక్కువగా ఉండడం, యూరిన్ ఎల్లోగా బర్నింగ్గా రావడం, హెయిర్ లాస్ ఎక్కువగా అయిపోవడం, స్లీప్లెస్ ప్రాబ్లం రావడం, థ్రోట్ పెయిన్ ఎక్కువగా ఉండడం, ఫ్రీక్వెంట్గా ఫీవర్ వస్తూ ఉండడం, అండ్ వీళ్ళకి ఎక్కడైతే ఈ వాజినల్ నుంచి లేదా పెనిస్ నుంచి స్వాబ్స్ కారుతూ ఉండడం, ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. సో ఈ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు గుడ్ ట్రీట్మెంట్ కావాలి అంటే సో మీకు దగ్గరలో మీకు డాక్టర్ ఎవరైనా ఉంటే కన్సల్ట్ అవ్వండి. లేదు మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. But life style modification is very very important. Treatment కన్నా కూడా మీ జీవిత విధానాన్ని, మీ లైఫ్ని మీరు కొంచెం మాడిఫై చేసి కొంచెం గుడ్ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి. అండ్ మీకు భార్య లైక్ ఏదైతే ఉంటాయో మీ బ్యాడ్ హ్యాబిట్స్ని స్టాప్ చేసుకోవాలి, సెక్షువల్ హైజీన్ని మీరు అలవాటు చేసుకోవాలి, అండ్ ప్రాపర్ త్రూ ఏమైనా బ్లడ్ ట్రాన్స్ఫర్మేషన్ చేసుకోవాలి అనుకుంటే టెస్టులు అనేది ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. గుడ్ న్యూట్రిషన్ తీసుకుంటూ ఉండాలి. సో వీటి వల్ల మీకు ఈ ప్రాబ్లమ్స్ ఆల్మోస్ట్ కంట్రోల్ అవుతాయి. Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.